నేత జగన్ నేడు నెల్లూరు జిల్లాలో పర్యటించనున్నారు. ఆయన చేపడుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర తొమ్మిదో రోజుకు చేరుకుంది. ఆయన బస చేసిన చింతరెడ్డిపాలెం ప్రాంతం దగ్గర నుంచి బయలుదేరి కొవ్వూరు క్రాస్, సున్నభట్ట, తప్పి, గౌరవరం మీదుగా యాత్ర చేరుకుంటుంది. లంచ్ బ్రేక్ తర్వాత కావలి క్రాస్ మీదుగా కావలి జాతీయ రహదారి చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సభ అనంతరం ఏలూరుపాడు, ఉలవపాడు క్రాస్, సింగరాయకొండ క్రాస్, ఓగరు, కందుకూరు, పొన్నలూరు, వెంకుపాలెం మీదుగా ప్రయాణం చేసి జువ్వుగుంట క్రాస్ వద్ద రాత్రి బస చేస్తారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
YCP అధినేత జగన్ నేడు నెల్లూరు జిల్లాలో పర్యటించనున్నారు. ఆయన చేపడుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర తొమ్మిదో రోజుకు చేరుకుంది. ఆయన బస చేసిన చింతరెడ్డిపాలెం ప్రాంతం దగ్గర నుంచి బయలుదేరి కొవ్వూరు క్రాస్, సున్నభట్టి, తిప్ప, గౌరవరం మీదుగా యాత్ర చేరుకుంటుంది. లంచ్ బ్రేక్ తర్వాత కావలి క్రాస్ మీదుగా కావలి జాతీయ రహదారి చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సభ అనంతరం ఏలూరుపాడు, ఉలవపాడు క్రాస్, సింగరాయకొండ క్రాస్, ఓగురు, కందుకూరు, పొన్నలూరు, వెంకుపాలెం మీదుగా ప్రయాణం చేసి జువ్విగుంట క్రాస్ వద్ద రాత్రి బస చేస్తారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు. కాజా, చెప్పండి.
సుధాత్రి, నెల్లూరు జిల్లాలో మూడు రోజుల పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉన్నారు. అయితే ఈ రోజు ఆయన ప్రధానంగా కావలి నియోజకవర్గంలో మేమంతా సిద్ధం సభలో పాల్గొన్నారు. అయితే ఇప్పటికే ఆయన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేటలో మొదటి రోజు మేమంతా సిద్ధం సభ ముగించుకున్న అనంతరం ఆయన నెల్లూరు రావడం జరిగింది. నిన్న మొన్నటి రాత్రి నుంచి కూడా ఆయన నెల్లూరులోనే బస చేశారు. అయితే ఆయన బస చేసిన ప్రాంతానికి కూడా నిన్న ఒక్కరోజు మాత్రం ఎవరి నేతలను కలిసే అవకాశం కూడా ఇవ్వలేదని చెప్పొచ్చు. అయితే ఆయన పూర్తిగా రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి ఆ అనుకున్న నేపథ్యంలో నాయకులను కానీ ఎవరిని కూడా నిన్న ముఖ్యమంత్రిని కలిసే అవకాశం కూడా లేదు. అయితే ప్రస్తుతం ఈ రోజు ఉదయం ఏడు గంటల నుంచే నాయకుల్ని కలిసే ఆ అవకాశం కల్పించారు. ప్రతి నియోజకవర్గం నుంచి జిల్లాలో దాదాపు పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాలు ఉంటే ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి కొంతమంది పేర్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటికే వేమిరెడ్డి ఆ ప్రభాకర్ రెడ్డి పార్టీ వీడి వెళ్ళిన తర్వాత విజయసాయి రెడ్డి ఇక్కడ ఎంపీగా పోటీ చేసేందుకు వచ్చారు. అయితే మొత్తం విజయసాయి రెడ్డి ఆ పార్టీని ముందుకు నడిపించేందుకు ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నేతలందరినీ కూడా ముఖ్యమంత్రితో కల్పించే ప్రయత్నం చేయాలని ముందుగానే అనుకున్నారు. ఆ దిశగా కూడా ఆ ఏడు నియోజకవర్గాలు ఉన్నటువంటి నేతలు, అదేవిధంగా ఈ ఇటీవల కాలంలో కొంతమంది అలకబూని మౌనంగా ఉన్న నేతలు, వీళ్ళందరినీ కూడా ముఖ్యమంత్రిని కల్పించే ప్రయత్నం అయితే ఏడు గంటల నుంచి ప్రారంభించారు చెప్పుకోవచ్చు. అయితే ఒక్కొక్కరిని లోపలికి తీసుకెళ్లి ఆయనతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో స్థానిక మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, అదేవిధంగా విజయసాయి రెడ్డి ఆ పక్కనే ఉండడం, అదేవిధంగా మిగిలిన ఎమ్మెల్యే అభ్యర్థులు ఏదైతే ఉన్నారో కావలి సభకు జన సమీకరణ చేసే ప్రయత్నంలో ఉన్నారు. అయితే ప్రస్తుతం కావలి నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇప్పటికే ఆయన రెండు సార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. మూడోసారి ఆయన అక్కడ సీటు కూడా దక్కడం జరిగింది. అయితే ఆ కావలిలో ఈరోజు మేమంతా సిద్ధమైన సభకు జగన్మోహన్ రెడ్డి వస్తున్న సందర్భం కూడా గత రెండు రోజుల నుంచి కూడా నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి జన సమీకరణ పెద్ద ఎత్తున చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క ఏడు నియోజకవర్గాల నుంచి కూడా అక్కడికి జనం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో నిర్వహించిన సిద్ధం సభలకు దాదాపు ఆరు జిల్లాలకి సంబంధించి ఒక సభ నిర్వహించారు. ప్రస్తుతం నిర్వహించే ఈ సభ పార్లమెంటు పరిధిలో పార్లమెంటు పరిధిలో వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ సభకు టీడీ జనసేన కార్యకర్తలు ఎక్కువగా వచ్చే ఏర్పాట్లు చేస్తూ బైపాస్ ఏదైతే బైపాస్ హై నేషనల్ హైవే ఉందో ఆ హైవేలో మాత్రమే ఈ మీటింగ్లు కూడా పూర్తిగా ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే నగరాల్లో ఏర్పాటు చేస్తే ట్రాఫిక్ పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది కలుగుతుందనే నేపథ్యంలో హైవేలోనే ఎక్కువ ప్లాన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ హైవేలో ప్లాన్ చేసిన అనంతరం ఇక్కడి నుంచి ఆ కా నెల్లూరు నుంచి ఆయన పదకొండు గంటలకి బయలుదేరున్నారు. పదకొండు బయలుదేరి కావలి నియోజకవర్గం చేరుకునే ప్రయత్నంలో మార్గం మధ్యలో వచ్చే గ్రామాలన్నింటిలో కూడా బస్సు యాత్ర ద్వారా సందర్శిస్తూ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నేతలందరూ కూడా ఆ బస్సు యాత్ర దగ్గరికి వచ్చే ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే ఈ ఆ, నెల్లూరు నుంచి కావలి వెళ్లే మార్గం మధ్యలో దాదాపు నాలుగైదు గ్రామాల వద్ద ఆయన ఆగి ప్రజలకి అభివాదం చేసే అవకాశం కల్పించారు. కావలి వెళ్ళిన తర్వాత అక్కడ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. ఆ కాలేజీలో ఆయన బస చేసి మధ్యాహ్నం భోజనం అనంతరం ఆయన సిద్ధం సభకు బయలుదేరే అవకాశాలు ఉన్నాయి.
Right
అయితే ఈరోజు సిద్ధం సభ దాదాపు ఇక్కడ మూడు రోజులు వచ్చిన నేపథ్యంలో కూడా కావలిలో ఆయన నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎక్కువ మాట్లాడతారు, ఈ నెల్లూరు జిల్లాకి ఏదైనా హామీలు ఇస్తారని చెప్పేసి కూడా ఎక్కువగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే మొదటి రోజు సిద్ధం సభ సూలూరు నాయుడుపేటలో నిర్వహించినప్పుడు వాలంటీర్ల వ్యవస్థ గురించి ఆయన ఎక్కువ మాట్లాడడం జరిగింది. వాలంటీర్లు రాజీనామా చేసిన చాలా మంది ఉన్నారు. వాలంటీర్లు తొలగించే ప్రయత్నం చేసే చేసే ప్రయత్నం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పారు. అయితే ఆయన అధికారంలో వచ్చిన తొలి సంతకం వాలంటీర్ల మీద మళ్ళీ చేస్తానని చెప్పేసి కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది. అయితే నెల్లూరు జిల్లాను పూర్తిగా ఈ రోజు సిద్ధం సభ తర్వాత విడిచి వెళ్తున్నారు కాబట్టి మళ్ళీ ఎన్నికల దాకా ఇక్కడికి వచ్చే అవకాశాలు లేవు కాబట్టి ఆయన ఎక్కువగా ఈ జిల్లాకు సంబంధించి హామీ ఇచ్చే అవకాశం ఉంది.
okay
సుధాత్రి.
right Kaja, thank you.